ఒక మనిషికి ఇది శక్తివంతమైన మెడిసిన్ అని చెప్పి fake medicine ఇచ్చినా కూడా అతను నిజంగా బెటర్ ఫీల్ అవుతాడు. దీన్నే Placebo ఎఫెక్ట్ అంటారు. మనస్సు నమ్మితే శరీరం వింటుంది. మన బ్రెయిన్లో డోపమైన్, ఎండార్ఫిన్ అనే ఫీల్ గుడ్ కెమికల్స్ రిలీజ్ అయ్యి పెయిన్, స్ట్రెస్ తగ్గిపోవచ్చు. ఇది చాలా పరిశోధనల్లో ప్రూవ్ అయింది కూడా. సైన్స్లో Placebo ఎఫెక్ట్ని మొదటగా 1958లో హార్వర్డ్ డాక్టర్ హెన్రీ బీచర్ నిరూపించారు. హాఫ్ పేషెంట్స్కి నిజమైన పెయిన్ కిల్లర్ మార్ఫిన్ ఇచ్చారు. మిగతా వారికి కేవలం సాల్ట్ వాటర్ మాత్రమే ఇచ్చారు. కానీ ఆశ్చర్యం ఏంటంటే fake medicine తీసుకున్న 40% మందికి కూడా పెయిన్ తగ్గింది. 2002లో నీ సర్జరీ ఎక్స్పెరిమెంట్లో కొంతమందికి ఫేక్ ఆపరేషన్ చేశారు. కేవలం స్కిన్ మాత్రమే కట్ చేశారు. అయినా మంత్స్ తర్వాత వారందరికీ పెయిన్ తగ్గిపోయింది. ఇదే సాక్ష్యం, మనసు నమ్మితే శరీరం ఫాలో అవుతుంది. ఇప్పుడు ఇదే మైండ్ రివర్స్ అయితే దాన్ని Nocebo ఎఫెక్ట్ అంటారు. ఈ మందు సైడ్ ఎఫెక్ట్ ఇస్తుంది అని భయపడితే విటమిన్ అయినా కూడా సైడ్ ఎఫెక్ట్ వస్తుంది. 2012లో ఒక హార్ట్ మెడిసిన్ స్టడీలో ఫేక్ పిల్ తీసుకున్న వారిలో 27% మందికి నిజంగానే సైడ్ ఎఫెక్ట్ వచ్చాయి. రీసెంట్గా 2024లో మిచిగాన్ స్టేట్ యూనివర్సిటీలో చేసిన ఎక్స్పెరిమెంట్లో వారికి నిజం చెప్పి మరీ ఫేక్ పిల్ ఇచ్చారు. అయినా యాంగ్జైటీ అండ్ స్ట్రెస్ తగ్గిపోయాయి. అంటే బ్రెయిన్ ఫీల్ గుడ్ కెమికల్స్ని రిలీజ్ చేయడం ద్వారా పాజిటివ్గానే రియాక్ట్ అయింది. ఫైనల్గా Placebo అంటే నమ్మకం, Nocebo అంటే భయం. మనసు ఏది నమ్ముతుందో శరీరం అదే అనుభవిస్తుంది. Positive thought positive chemistry, negative thought real pain. మనసు మందు అయితే శరీరం మారుతుంది. ఒక్క లైక్ చేయండి, ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. చిన్న ఫ్యాక్ట్స్, పెద్ద నిజాలు.